హాయ్ అండి, ఇవాళ మనం పొంగడాలు చేయబోతున్నాం. ఇది టిఫిన్కి స్నాక్కి బాగుంటుందన్నమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకి ఇంట్లో దోశపిండి ఉంటుంది కదా, ఆ దోశపిండితో కానీ ఇడ్లీ పిండితో కానీ చేసుకోవచ్చు. ప్రెజెంట్ అయితే నేను దోశపిండితో చేస్తున్నానండి. ఒక పెద్ద గిన్నెతో దోశపిండి తీసుకున్నాను కదా, ఆ దోశపిండిలోకి నేను ఒక మూడు ఉల్లిపాయలు సన్నగా చాప్ చేసి వేసుకున్నాను, రెండు క్యారెట్లు సన్నగా తురిమి వేసుకున్నాను, కొంచెం కొత్తిమీర, రెండు పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. దీనికి చక్కగా మనం కొంచెం తినే సోడా వేసుకుంటే చక్కగా గుల్లగుల్లగా వస్తాయండి, టేస్ట్ కూడా బాగుంటుంది. వేసుకొని ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఈ కలుపుకునేటప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకి దోశ పిండి అంత పలచగా ఉండకూడదు, అలా అని ఇడ్లీ పిండి అంత గట్టిగా కూడా ఉండకూడదు. పిల్లలకి రోజు దోశలే వేసి పెడితే తినటానికి బోర్ కొడుతుంది కదా, ఇట్లా కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తే వాళ్ళకి తినటానికి బాగుంటుంది. మనం పునుగులు వేసుకుంటాం కదా, అట్లాగే ఉంటాయండి ఇవి షేపు. చూసారు కదా, దీన్నే పొంగడాల పెనం అంటారనమాట. ఇది నాన్ స్టిక్ దొరుకుతుంది, మామూలుగా మనకి ఐరన్ కూడా దొరుకుతుంది బయట. ఈ విధంగా చక్కగా దాన్ని హీట్ చేసేసుకొని కొంచెం ఆయిల్తో గ్రీస్ చేసుకుంటే సరిపోతుంది. ఇట్లాగా మనం చెంచాతో కొంచెం కొంచెం పిండి వేసుకుంటే దానికి ఒక షేప్ వచ్చేస్తుంది. చక్కగా మనం దాన్ని తిప్పుకుంటే వెంటనే ఈజీగా వచ్చేస్తుంది. ఇట్లా రెండు పక్కలాగా ఆయిల్ వేసుకుంటూ మనం కాల్చుకుంటే కనుక మంచి కలర్ వస్తుందండి. చూసారు కదా ఎంత ఈజీగా టర్న్ అయిపోతుందో. ఈ విధంగా రెండు పక్కలా కాల్చుకొని మనకి ఎన్ని కావాలనుకుంటే అన్ని వేసుకొని దీన్ని చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా కూడా తినేసేయచ్చు. చక్కగా పచ్చిమిర్చి అదంతా ఉంటుంది కాబట్టి పల్లి చట్నీతో సర్వ్ చేస్తే బాగుంటుంది. ప్లీజ్ అండి, వీడియోస్ నచ్చితే లైక్ చేస్తూ ఉండండి, షేర్ చేస్తూ ఉండండి, నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా మనకి ఎన్ని కావాలనుకుంటే అన్ని వేసుకోవచ్చండి. రొటీన్గా ఇడ్లీ దోశ కాకుండా ఇలా కొత్తగా కూడా ట్రై చేయండి. మనకి ఇంట్లో దోశ పిండి ఇడ్లీ పిండి ఆటోమేటిక్ కొంచెం కొంచెం మిగిలిపోతూ ఉంటుంది కదా, ఆ పిండిలో మనకు నచ్చిన వెజ్జీస్ వేసేసుకొని ఈ విధంగా ట్రై చేస్తే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ బాగుంటుంది, చూడటానికి బాగుంటుంది, పిల్లలకి కూడా చాలా కొత్తగా ఉంటుంది. దీనిలోనే మనం పన్నీరు కూడా వేసుకోవచ్చు, ఎగ్ కూడా వేసుకోవచ్చు అండి. పిండి కలుపుకునేటప్పుడు తప్పకుండా ట్రై చేయండి, చాలా కొత్తగా ఉంటుంది. Thank you.